అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, అష్టమి, రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉండి తదుపరి నవమి ప్రారంభమవుతున్నది.
ట్వంటీ మార్చ్
మృగశిర నక్షత్రం సాయంకాలం నాలుగు గంటల యాభై నిమిషాల వరకు ఉండి తదుపరి ఆరుద్ర నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. వర్జము రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం ఏడు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు.
అది లోపల అది ఎలా చేస్తారంటే
రాహుకాలం సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది.
మనం లోపల మార్చి పదిహేను పద్నాలుగు ఏడాది వాటర్.
నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.
ఇది ఈరోజు